ఈనాటి మహిళా శక్తి వడ్డీ లేని రుణాలు చక్కని కార్యక్రమానికి మీరందరూ రావడం, ఈరోజు మీరు సంఘాల ద్వారా ఎదిగే ప్రయత్నం చేస్తున్నారు. ఒక్కసారి మనము గుర్తు చేసుకోవాలి. సంఘాలు సుమారు 2025 ఇప్పుడు 1994, 92లో మొదలైతే మొదటిసారి ఈ సంఘాల బలోపేతం చేసింది రాజశేఖర రెడ్డి గారు. ఆ మహానాయకుడు ఏ మీటింగ్ పెట్టినా, ఏ పబ్లిక్ మీటింగ్ అయినా చివరకు పావులా వడ్డీ అనే చెక్కు ఆ మహిళలకు ఇచ్చిపోయేవాడు. పావులా వడ్డీ అంటే ఏంది? సంఘాలు ఏర్పడ్డాయి, మండల సమైక్య ఏర్పడ్డది. మండల సమైక్య ఏర్పడ్డ తర్వాత ప్రతి మండలానికి కనీసం 40 నుంచి 60 లక్షల రూపాయల గ్రాంట్ కూడా ఇచ్చింది. ఆ 60 లక్షల ద్వారా మీరు సంఘాలకు డబ్బిచ్చుకుంటూ మిత్తి తీసుకోవాలి. సంఘాలు బలోపేతమైనవి. 50,000 రుణము, 1,00,000 రూపాయల రుణము, చివరకు 5 లక్షలు, 5 లక్షల నుంచి 10 లక్షలకు పెరిగింది. కానీ సకాలంలో మీరు రుణాన్ని ఇన్స్టాల్మెంట్ రూపంలో నెల నెల మీరు ఆ రుణం చెల్లిస్తే దానికి సంబంధించి చారాన మీరు కట్టండి, భారాన్ని సర్కారు కడతారని చెప్పి పావులా వడ్డీ అనే పథకాన్ని రాజశేఖర రెడ్డి గారు తీసుకొచ్చారు. ట్రైనింగ్ ప్రోగ్రాము, రకరకాల పథకాలు, మనం ఎప్పటి నుంచో ఆకాంక్షిస్తున్న తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డది. తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత అంత బలోపేతం ఈ సంఘాలు కాలేదు. ఆ మహిళ చైతన్యరాలు అయితే ఆమెని చైతన్యం చేస్తే మనము సమాజంలో మార్పు వస్తుంది. చదువు, ప్రతి ఒక్కరూ విద్యావంతులు కావాలి, విద్యా అధికులు కావాలి. విద్యావంతులు విద్యాధికులైతే మన ఆలోచన శక్తి పెరుగుతుంది. మన ఆలోచన శక్తి అంటే తర్క శక్తి పెరుగుతుంది. తర్క శక్తి పెరిగితే ఈ సమాజంలో, ఈ ప్రజాస్వామ్యంలో రాజ్యాంగబద్ధంగా నడిచే ఈ దేశంలో మనము ఏ నాయకుడిని ఎన్నుకోవాలి, ఆ నాయకుడు రేపు పొద్దున నా ప్రాంతానికి, నా గ్రామానికి, నా కుటుంబానికి అక్కరొస్తాడా రాడా, సేవాభావం ఉన్నదా లేదా? కొత్త రేషన్ కార్డు, ఇందిరమ్మ ఇల్లు. అవును, ఈ కొనుగోలు కేంద్రాలు ఎవరు నడిపిస్తున్నారు? వరి కొనుగోలు కేంద్రాలు మీరే నడిపిస్తున్నారు. ఈ సర్కార్ ఆనాటి నుంచి ఇందిరమ్మ పేరు మీద ఇందిరమ్మ మన ప్రాంతం నుంచి పోటీ చేసి పెద్ద గెలుపు, పెద్ద ఓట్ల సంఖ్యతో గెలిచింది. ఈనాటి వరకు రాజశేఖర రెడ్డి గారు, మిగతా కాంగ్రెస్ నాయకులే కాదు, ఈ రోజు రాష్ట్ర ముఖ్యమంత్రి ప్రధానంగా ప్రత్యేకంగా మాట్లాడంటాడు, తెలంగాణ మహిళలకు సాధికారత ఇవ్వాలి, వాళ్ళని చైతన్యవంతులను చెయ్యాలి. చాలా మంది అన్నారు, నేను 2012లో ఈడ 165 ఎకరాల జేఎన్టీయూ తీసుకొచ్చిన. అప్పుడు ఏమన్నారంటే, ఈ జేఎన్టీయూతో మా కడుపు నిండుతుందా, మాకు వచ్చేదా వచ్చేదా అని చెప్పింది. కానీ ఈ రోజు అర్థమవుతున్న జేఎన్టీయూ అంటే ఏంది, ఒక పాలిటెక్నిక్ అంటే ఏంది, ఒక డిగ్రీ కళాశాల అంటే ఏంది, ఒక నర్సింగ్ కాలేజ్ అంటే ఏంది, ఒక నర్స్ అంటే ఏంది, ఒక డాక్టర్ అంటే ఏంది, ఒక కంప్యూటర్ ఆపరేటర్ అంటే ఏంది అనేది ఈ రోజు నెమ్మదిగా ప్రతి గ్రామంలో అర్థమవుతుంది. నాకు చాలా మంది వస్తారు, సార్ నా కూతురు నర్సింగ్ చేస్తుందంట, జిఎన్ఎం చేస్తుందంట, ఏఎన్ఎం చేస్తుందంట, లేదా నా కూతురు నా కొడుకు జిఎన్ఎం పాస్ అయింది, నర్సింగ్ పాస్ అయింది, నాకు ఉద్యోగం కావాలని చెప్పేసి. ఆ స్థాయికి మన పిల్లలు ఎదుగుతున్నారు. ప్రజాస్వామ్యంలో అన్నింటిలో గొప్పమైన ఆయుధం ఏంటంటే, పెద్ద ఆయుధం ఏంటంటే ఓటు. మనం ఓటుని చాలా తేలికగా తీసుకుంటాం, కానీ ఓటు ఎప్పుడు తేలికగా తీసుకోకూడదు. పిల్లలకు ప్రమాణంతో కూడిన విద్య ఉండాలి. నా తల్లిదండ్రులకు, నా పిల్లలకు ఆరోగ్య భద్రత, ఆరోగ్య రక్షణ ఉండాలి. ఇవి రెండే కదా కుటుంబానికి కావాల్సినవి, ఒకటి విద్య, ఒకటి వైద్యం. ఇవి ఎదిగే రకంగా ఆనాడు రాజశేఖర రెడ్డి గారు, ఆనాడు కిరణ్ కుమార్ రెడ్డి గారు, ఈనాడు మన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇంత అద్భుత ఆలోచనలు చేస్తున్నారు. మధ్యలో వడ్డీ లేని రుణాల ప్రస్తావననే రాలేదు, వచ్చినా ఎక్కడ పోయిందో తెలియదు. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మూడు విడతల మీకు వడ్డీ లేని రుణాలు వచ్చినాయి. జిల్లాకు సంబంధించి సుమారు 50 కోట్ల రూపాయల వడ్డీ లేని రుణాలు మీకు ఈ రోజు అందినాయి. పుల్కల్ మండలంలో ఎన్ని సంఘాలు కలిసి 90 లక్షల రూపాయలు వచ్చినాయి. మన ప్రాంతానికి సుమారు 4 కోట్ల 50 లక్షల రూపాయలు అందోల్ నియోజకవర్గానికి మన సంఘాలకు వడ్డీ లేని పైసలు మనకు వచ్చినాయి.
మన జిల్లాకు సుమారు 18 కోట్ల దాకా వచ్చింది. కాబట్టి ఈరోజు ఇన్ని రకాల పథకాలు మన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తీసుకురావడము, మీ అందరికీ అందించడము, మీరు సంతోషంగా ఉండడము, రేపొద్దున కూడా ఇంకా ఇంకా పథకాన్ని విస్తరింపజేస్తాము. ప్రతి గ్రామంలో పేదరాలు ఆ తల్లికి, ఆ ఇంటికి, ఆ తల్లి ఆ కుటుంబానికి మనం ఇల్లు మంజూరు చేయాలి. ఆ దిశగా మా కృషి ఉంటుంది, మా ప్రయత్నం ఉంటుంది. ఇన్ని సంవత్సరాల నుంచి మా మీద నమ్మకంతో, ప్రేమతోటి, విశ్వాసంతో కష్టమైన నష్టమైన నాతో నడిచిన నా తల్లులకు, చెల్లెళ్లకు, అక్కలకు, మీ అందరికీ నా హృదయపూర్వక అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈఎల్ఆర్ ప్రతి 3 నెలలకు, 4 నెలలకు వడ్డీ లేని రుణాలు ఉంటాయి, చీరల కార్యక్రమం ఉంటుంది. ఏ ఒక్క మహిళ కూడా బాధపడకూడదు, నాకు ఇందిరమ్మ చీర రాలేదనే మాట రాకూడదు. ప్రతి ఒక్కరికి కూడా ఆ చీర అందిస్తాము అనే విషయాన్ని మరొకసారి మహిళలందరికీ తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.